Hi friends, welcome to my channel ismart Advita vlogs అండి. మీరందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరందరూ బాగోవాలని దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవి బద్ద అయితే మాత్రం సెకండ్ క్వాలిటీ బద్ద అన్నమాట. మీడియం వస్తుంది, చాలా బాగుంటుందండి. ఆర్డర్ పెట్టుకోండి. మీకు జీడిపప్పు రేట్లు అయితే మాత్రం బాగా పెరిగినాయి. ఎందుకంటే ఈ సంవత్సరం అంతా కూడా తగ్గే అవకాశాలు అయితే లేవన్నమాట. క్రాప్ అయితే తక్కువ ఉంది, అందువల్ల జీడిపప్పు రేట్లు పెరిగినాయి. మనం ఇన్నాళ్ళు సెకండ్ క్వాలిటీ 480 రూపాయలకి ఇచ్చేవారు అండి. ఇప్పుడైతే మాత్రం 630 రూపాయలు అయింది. చాలా రేటు పెరిగిందన్నమాట. అంటే దగ్గర దగ్గర కిలోకి 150 సెకండ్లకి. అదే ఫస్ట్ క్వాలిటీ అయితే కిలోకి 250 రూపాయలు పెరిగింది. మీరందరూ కూడా గమనించవలసింది ఏంటంటే మా దగ్గరే కాదు, ప్రతి ఒక్కరి దగ్గర కూడా రేట్లు పెరిగే ఉంటాయి. మా దగ్గర అయితే ఫ్రెష్ క్వాలిటీ వస్తుంది, అలాగే హోల్సేల్గా కూడా వస్తుందన్నమాట. మీకు క్వాలిటీ వస్తుంది. ఈరోజు వచ్చిన ఆర్డర్లు అయితే ఇవి నూకల ఆర్డర్లు వచ్చినాయి. అదైతే మాత్రం చేశాను నేను, భారతి మంగమ్మ చేసామన్నమాట. ఇది కూడా మీడియం నూక అన్నమాట. ఇది కూడా 20 కిలోల ఆర్డర్ వచ్చింది. ఇది కూడా తయారు చేసాము. ఈ నూకలన్నీ కూడా తయారు చేసుకోవడం అది మాత్రం చాలా కష్టమైంది. రోజంతా మాత్రం వర్క్ టెన్షన్ ఎక్కువగా ఉంది. అందువల్ల నేనైతే మాత్రం ఈ మధ్యకాలంలో వీడియోస్ తీసి పెట్టలేకపోతున్నాను. మీకు ఈ వీడియోలు నచ్చితే మాత్రం నా ఛానల్ ఒకసారి విజిట్ చేయండి అందరూని. ఎందుకంటే మీకు కొంతమంది నమ్మకం ఉండట్లేదు, అమౌంట్ వేస్తే సరుకు వస్తుందా లేదా అని. నా ఛానల్ చూసారనుకోండి మీకు అర్థమవుతుంది. చాలామంది ఆర్డర్ పెట్టుకుంటారు. అలాగే మీకు ఏమన్నా జీడిపప్పు గురించి డౌట్ అది ఉంటే మాత్రం రోజు లైవ్ చేస్తున్నాను. వీలైనప్పుడల్లా 3 రోజులు చేయలేదు లైన్గా, ఈరోజైతే లైవ్ చేశాను నేను. మీరు లైవ్లోకి వచ్చి మీ డౌట్ ఏమన్నా ఉంటే క్లియర్ చేసుకోవచ్చండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని. మమ్మల్ని సపోర్ట్ చేయండి. Bye friends.